హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి బెల్లం వేరుశనగ పప్పులతో అయితే లడ్డూలు అయితే చూద్దాము. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. అలాగే వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా రెండు చిప్పల కొబ్బరిని అయితే తీసుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే పచ్చి కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర వెండి కొబ్బరి ఉన్నా కూడా తీసుకోవచ్చు. దీన్ని అయితే పచ్చి కొబ్బరి కాబట్టి నేను సన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. దీంట్లోనే రెండు ఏలక్కాయలు వేసి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకుందాము. ఎండి కొబ్బరి అయితే తురుముకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని దాంట్లో వేరుశనగ పప్పులు ఒక యాభై గ్రాముల పప్పులు అయితే వేయించుకుందాము. బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకొని పొట్టు తీసేలాగా అయితే వేయించుకుందాము. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఈ పప్పులను అయితే పక్కనైతే తీసుకొని ఈ పొట్టంతా తీసుకొని ఈ పప్పుల్ని రెండు దబ్బలుగా అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకునేసి ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకుందాము. దాంట్లోకి రెండు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకుందాము. ఎందుకంటే మనం మిక్సీ పట్టిన కొబ్బరి రెండు కప్పులు అయితే వస్తుంది. అందుకని మనం రెండు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగేదాకా అయితే బాగా ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, ఈ బెల్లం మొత్తం అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ పాకం అయితే బాగా ముదురు పాకం కాకుండా కొంచెం లేత పాకం, తీగ పాకం వచ్చేదాకా అయితే బాగా ఉడకనిచ్చి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి తురుమునైతే వేసేసుకుందాము. ఈ కొబ్బరి మొత్తం దీంట్లో వేసుకునేసి పాకం మొత్తం దీంట్లోకి మిక్స్ అయ్యేలాగా అయితే బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాలు అయితే ఫుల్ ఫ్లేమ్లో అయితే దీన్ని ఉడకనిద్దాము. ఇలా పాకం అనేది ఇలా గట్టిగా వచ్చిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆపేసుకునేసి పక్కకైతే తీసుకుందాము. మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పులను అయితే తీసుకునేసి ఈ చల్లారిన ఈ కొబ్బరి దాంట్లో అయితే వేసేద్దాము. ఇలా వేసుకొని ముద్దలుగా చేసుకున్నామంటే అంతేనండి. వేరుశనగ పప్పులతో అలాగే బెల్లం కొబ్బరి తురుముతో అయితే కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా అయితే తిన్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇవి పిల్లలకైతే హెల్దీ కూడా. మీరు ట్రై చేసి మీరు పిల్లలకైతే పెట్టండి. అలాగే ఈ వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.